ఫ్రెండ్స్, వాల్స్కి ఈ విధంగా పెచ్చులు ఊడటం కానీ వాటర్ లీకేజ్ అవ్వడం కానీ జరుగుతుందా? అయితే దానికి కారణం ఏంటంటే మీరుంటున్న ఇల్లు అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావచ్చు, లేదంటే ఏదైనా ఫైవ్ ఫ్లోర్స్ కావచ్చు, ఉన్నప్పుడు ఏమవుతుందంటే బాత్రూమ్స్లో కానీ లేదంటే కిచెన్స్లో కానీ వాటర్ లైన్స్ అనేవి ఉంటాయి కదా. ఆ వాటర్ లైన్ లైన్స్ అనేవి ఏమవుతాయంటే ఒక్కోసారి లీకేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు లీక్ అవుతాయంటే ప్లంబింగ్ వర్క్ చేసేటప్పుడు ఆ జాయింట్స్లోని కరెక్ట్గా గమ్ అనేది పెట్టకపోతే వాటర్ లీకేజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే వాల్స్లో నుంచి నీళ్లు ఫ్లోరింగ్ మీదకి రావడం జరుగుతుంది. ఫ్లోరింగ్ మీదకి వచ్చిన తర్వాత ఆ ఫ్లోరింగ్ మీద నీళ్లు స్టాక్ ఉండడం వల్ల మళ్ళీ పక్కనున్న వాల్స్ కూడా ఆ నీళ్లు లాక్కోవడం జరుగుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఈ విధంగా పెచ్చులు ఊడటం కానీ, పెయింట్ రాలిపోవడం కానీ, వాటర్ లీకేజ్ అనేది జరుగుతుంది. దీనికి రెండు రకాల సొల్యూషన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఎక్కడ లీకేజ్ ఉందో చూసుకోవాలి. అంటే మీరు అపార్ట్మెంట్లో ఉంటున్నారనుకోండి, మీ ఫ్లాట్లోనా మీ పక్క ఫ్లాట్లోనా లీకేజ్ ఎక్కడ ఉందో చూసుకొని దాన్ని ఆఫ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మీకు పర్మనెంట్ సొల్యూషన్గా ఉంటుందన్నమాట. లేదు సెకండ్ సొల్యూషన్ ఏంటంటే టెంపరరీ సొల్యూషన్. అంటే ఇప్పుడు చూడండి, మీకు ఇమేజ్లో చూపెడుతున్నాను కదా, ఈ విధంగా ఇమేజ్లో ఉన్న విధంగా మీకు ఫ్లోరింగ్ మీద నుంచి ఒక వన్ ఫీట్ టూ ఫీట్ కానీ లీకేజ్ వచ్చి ఈ విధంగా పెచ్చులు ఊడినాయి అంటే మీ పెయింటర్ని తీసుకొచ్చి మొత్తం పెచ్చులన్నీ క్లీన్ చే క్లీన్ చేయించాలి. అంటే పైన ఉన్న లప్పం మొత్తం మొత్తం క్లియర్ చేయాలి. క్లియర్ చేసిన తర్వాత ఏం చేయాలి, మీకు ఏషియన్లోని హైడ్రాలిక్ వాటర్ ప్రూఫ్ పెయింట్ ఉంటుందన్నమాట. దాన్ని రెండు లేయర్స్ కింద వేయాల్సి ఉంటుంది. రెండు లేయర్స్ కింద వేసి ఏం చేయాలి, దాని మీద మళ్ళీ మీరు బిల్లవాల కేర్ పుట్టి పెట్టాల్సి ఉంటుంది. బిల్లవాల కేర్ పుట్టి పెట్టిన తర్వాత మళ్ళీ వాటర్ ప్రూఫ్ పెయింట్ వేస్తే కనుక మీకు టెంపరరీగా అంటే ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ దాకా మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఒకటే, ముందు ఎక్కడ లీకేజ్ ఉంది, మీ ఫ్లోర్లోనా లేదంటే మీ పక్క ఫ్లాట్లోనా ఎక్కడుందో చూసుకున్న తర్వాత ఆ లీక్ అనేది ఆపండి. ఆపితే మీకు పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది.